ఓం అరుణాచల. అందరికీ నమస్తే. అందరూ బాగున్నారని ఆశిస్తూ welcome back to MANIDWEEPAM vlogs. ఈరోజు మరో అద్భుతమైన మెమరీస్ చెప్పాలంటే మణిద్వీపంలో మొదటిసారి మా పెళ్లి రోజు జరుపుకున్నాము. ఫిబ్రవరి ఫోర్టీన్త్ టూ థౌజండ్ సిక్స్టీన్లో ఈ బంధం అనేది ముడిపడింది. ఆ ఈశ్వరుడు ఈ బంధాన్ని ముడివేసిన రోజు ఫిబ్రవరి ఫోర్టీన్ ఉదయం పదకొండింటికి. నిజంగా చెప్పాలంటే ఎన్నో అనుభవాలు, ఎన్నెన్నో మధుర క్షణాలు, వీటన్నింటితో కూడి మేమైతే ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదో సంవత్సరంలో అడుగుపెట్టాము. ఆ ఈశ్వరుని ఆశీర్వాదం తీసుకుందామని చెప్పేసి మా ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి కుటుంబం మొత్తం వెళ్ళాము. అనుకున్నట్టుగానే ఆ శివయ్య అనుగ్రహాన్ని తీసుకొని అందరం కూడా చాలా సంతోషంగా ఆ రోజు సమయాన్ని గడిపాము. మేము వెళ్ళేసరికి గుడి తలుపులు మూసేశారు. అయితేనే ఈశ్వరుడు మా కోసం ఎప్పుడూ ఆయన తలుపులు తెరిచే ఉంటాడని అందరం వెళ్ళి చక్కగా పూజ చేసుకొని ఆయన ఆశీర్వాదం తీసుకున్నాం. అలా పూజ చేసుకొని ఈశ్వరుని ధ్యానిస్తూ శివయ్య దగ్గర నేను, ఆయన, పిల్లలు అందరం కలిసి ఫోటోలు దిగాము. అదేంటోనండి, నాకు ఒక సరదా, ఏ గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నాకంటూ కొన్ని మెమరీస్ మళ్ళీ ఎప్పుడైనా నేను ఖాళీగా ఉన్న సమయంలో నాకు చూసుకోవడం ఒక అలవాటు. అందులోనూ శివయ్య దగ్గర దిగిండే ఫొటోస్ అయితే పదే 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 చూసుకుంటుంటానండి. సో ఈసారి కూడా ఇంకా పెళ్లి రోజు కదా, మంచిగా శివయ్య దగ్గర, నందీశ్వరుని దగ్గర మంచిగా ఫొటోస్ దిగేసాం అందరం. ఎవ్రీ ఇయర్ మ్యారేజ్ డేకి కేక్ కట్ చేసుకోవడం మాకు అలవాటు ముందు నుంచి. అందుకని చెప్పేసి ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి పార్క్కి వెళ్ళి అక్కడ కట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాం. ఇది మా ఫేవరెట్ ప్లేస్ అనుకోండి. ప్రతిసారి ఈ పార్కుకు వెళ్ళినప్పుడల్లా ఇక్కడ ఒక ఫోటో దిగింది అయితే ఆ పార్క్లో నుంచి బయటికి రాం. అయితే ఇంకా పెళ్లి రోజు కదా, ఇంకా మంచి కొంచెం ఫొటోస్ దిగుదామని చెప్పేసి ఇద్దరం కలిసి కొన్ని ఫొటోస్ తీయించుకున్నాం.
ఎంతో హ్యాపీగా నేను ఈ నైన్త్ యానివర్సరీని ఆ ఈశ్వరుని అనుగ్రహంతో జరుపుకోగలిగాను. నిజంగా నాకు ఏం మాట్లాడాలో కూడా చెప్పలేకపోతున్నాను. ఒక్కటి మాత్రం చెప్పగలను, ఈయన నా జీవితంలో రావడం నేను ఎన్నో జన్మలు చేసుకున్నటువంటి అదృష్టం అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. Thank you for being in my life.
ఇలా మా పెళ్లి రోజుని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని తొమ్మిదో సంవత్సరంలోకి అడుగు పెట్టాము. మేమిద్దరం మాకిద్దరం. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి MANIDWEEPAM vlogs. Thank you for watching.